మళ్ళీ శ్వాస తీసుకుంటూ కిందకి ఒకసారి తలపై భాగం వరకు శ్వాస వదులుతూ శ్వాస వదులుతూ మధ్య భాగానికి. మన నడుము దగ్గర ఉన్న ఫ్యాట్ అంతా కరుగుతుందండి. మన కిడ్నీ ఫంక్షన్, మన నడుము ఎప్పుడైతే నిలబెడతామో కిడ్నీ ఫంక్షనింగ్ బాగా జరుగుతుందండి. అలా కూర్చోగలుగుతాం. One two three four five. అండి. చేతులు రెండు పైకి సాగదీస్తున్నాం. నెక్స్ట్ మనం చేయబోయే ఆసన భద్రాసన. భద్రం అనేది సంస్కృతంలో శ్రేష్టమైన శుభకరమైన. మనం ఈ ఆసనం చేయటం వల్ల లేడీస్కి జెంట్స్కి కూడా యూరినరీ ఇన్ఫెక్షన్స్ కానీ, పొత్తికడుపు ప్రాబ్లం కానీ, మోచేతులు అన్నీ స్ట్రాంగ్ అవుతాయండి. మోచేతులు మోకాళ్ళ మీద పెట్టుకుని మోచేతులతో సైడ్ భాగం మోచేతులు. Okay, relax. చెయ్యి ఎంత ఎడమ చేతిని తీస్తే ఎడకరకాళ్ళు, చేయలేని వాళ్ళు ఒక్క చెయ్య చేయండి. దీనికి కౌంటర్ క్లోజ్గా శశాంకాసన. Nine ten twelve relax. Three four five six seven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. కొన్ని బొటనవేలు పెట్టుకుని ముందుకు పట్టుకోండి.
అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవ గౌరవనీయులు పెద్దలు స్థానిక శాసనసభ్యులు డిప్యూటీ స్పీకర్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున, యోగా ప్రేమికుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సార్ని ఒకసారి ఆ, అందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. అందరూ కూడా దయచేసి నిశ్శబ్దంగా ఉండండి, ఇటువైపు తిరిగి నిలబడండి. మీరు తర్వాత బయటకు వెళ్ళే ప్రయత్నాలు ఒక కొంతసేపు ఆపి తర్వాత చేసుకుందాం. Now I request our honourable Deputy Speaker to speak few.
ఈ చక్కని యోగా కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన కలెక్టర్ నాగరాణి గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, యోగా టీచర్లకు, వర్షాన్ని కూడా లెక్క చేయకుండా వచ్చిన అధికారులకు, ప్రజలకు, విద్యార్థులకు నా అభినందనలు. స్క్రీన్ మీద చూశాను, అందరూ బాగా చేశారు. కొంచెం నేనే కాస్త అలవాటు పడతానా. డెఫినెట్గా ఇది చాలా మంచిది. చిన్నతనంలో స్కూల్లో ఉన్నప్పుడు యూనివర్సిటీ ఆసనాలు, యూనివర్సిటీలో ఉన్నప్పుడు మెడిటేషను అలవాటు అయింది. కానీ మధ్యలో కొన్ని దశాబ్దాలు గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ మొన్న ఒక రెండు విజయవాడలో అసెంబ్లీలో, తర్వాత ఇది ఇరవై ఒకటో తారీఖు ప్రతిష్టాత్మకంగా మరి మోడీ గారు ప్రపంచ యోగా దినోత్సవం అని చెప్పి, అంటే యోగా పుట్టిందే మన భారతదేశంలో, పతంజలి లాంటి యోగులు ఎంతోమంది దీన్ని ప్రచారంలోకి అంటే ప్రజా బాహుళ్యంలోకి తీసుకొచ్చారు. ఎన్నో శతాబ్దాల తర్వాత నరేంద్ర మోడీ గారు దీన్ని తిరిగి విశ్వవ్యాప్తం చేయాలనే ప్రయత్నంలో వరల్డ్ యోగా డే జూన్ ఇరవై ఒకటిగా నిర్ణయించడం జరిగింది. మరి దేశంలో అన్ని రాష్ట్రాల్లో కన్నా ఆంధ్ర రాష్ట్రం దీన్ని ప్రెస్టేజ్గా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు గత నెల ఆల్మోస్ట్ ఇరవై రోజులుగా శిక్షణా తరగతులు రాష్ట్ర వ్యాప్తంగా భారీగా నిర్వహిస్తున్నారు. మన జిల్లాలో కూడా కలెక్టర్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఆల్మోస్ట్ ఇవాళ మళ్ళీ పదహారో తారీఖు ఉందంటున్నారు, పంతొమ్మిదో తారీఖు నర్సా పదహారు నర్సాపురం, పంతొమ్మిదో తారీఖు మళ్ళీ భీమవరం, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. విశాఖపట్నంలో అయితే మరి ఒకేసారి ఐదు లక్షల మందితో అక్కడ సముద్రం ఒడ్డున ప్రపంచ స్థాయిలోనే నిలిచిపోయే విధంగా మరి ప్రణాళిక చేస్తున్నారు. రెండు కోట్ల మంది రిజిస్ట్రేషన్ అవుతారు అనుకుంటే రెండు కోట్ల రిజిస్ట్రేషన్ చాలా పెద్ద టార్గెట్. మరి రెండు కోట్ల ఇరవై లక్షల మంది రిజిస్టర్ చేసుకున్నారంట. అంటే అంకి చూస్తే అతిశయోక్తిగా అనిపించిన బట్ రెండు కోట్లు దరి చేరటం అన్నది కూడా ఊహాతీతమైన నెంబరే. ఇప్పుడు మన జిల్లాలో కూడా అదే.
రోజు ఐదు లక్షల
Eight lakh fifty thousand register.
ఆ, ఎనిమిది లక్షల యాభై వేల మంది రిజిస్టర్ అయ్యారు. మరి కనీసం మరి ఐదు లక్షల మంది అయినా ఆ, ఇరవై ఒకటో తారీఖు ప్రపంచ చరిత్రలోనే యోగా భారతదేశం ఎలాగో, భారతదేశంలో యోగా అంటే ఆంధ్ర రాష్ట్రం అనిపించే విధంగా ఆ ఇరవై ఒకటో తారీఖు జయప్రదం చేయాలి.